Hello guys, welcome back to channel. ఈరోజు మనం బీరకాయ కర్రీని చేసుకోబోతున్నాం. బీరకాయతో వెరైటీ చేసి చేసి అసలు బీరకాయ ఉన్న ఫ్లేవర్ని అసలు మనం మర్చిపోతున్నాం. సో ఈరోజు మనం ప్లెయిన్గా బీరకాయ కర్రీ చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సిన బీరకాయలు చక్కగా తోలు తీసేసి ముక్కలుగా కోసుకుని 2 ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కోసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్యాన్ పెట్టేసి oil 3 to 4 tablespoon of కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని తర్వాత తాలింపు దినుసులు అండ్ కరివేపాకు అవి చిట్టపట్టలాడాలి. సో చిట్టపట్టలాడే వరకు ఏమేమి తీసుకున్నా ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు. మినపప్పు అనేది మనకి చక్కగా దోరగా వేగాలి. దోరగా వేగిన తర్వాత కరివేపాకు మనకి చక్కగా క్రిస్పీగా అయిన తర్వాత ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసేసిన తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. సో పచ్చిమిరపకాయలు ముక్కలు వేసేసిన తర్వాత కొంచెం దూరగా వేయాలి ఈ ఉల్లిపాయలు. సో కొంచెం దూరగా వేయటానికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలు. ఇన్ కేస్ లేదు అనుకుంటే మనం కొంచెం తెలిసిందే కదా, కొంచెం ఉప్పు వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయి. సో మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న ఏదైతే బీరకాయల ముక్కలు ఉన్నాయో ఆ బీరకాయల ముక్కల్ని దీంట్లో వేసేయండి. సో వేసేసిన తర్వాత అన్నట్టు ఈ బీరకాయ కర్రీ చేసుకునేటప్పుడు మనం టేస్ట్ అనేది చూడాలి. సో దాని తర్వాత మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి చక్కగా అన్ని ముక్కలకి పట్టే విధంగా కొంచెం కలిపేసి మూత పెట్టేద్దాం. సో ఇక్కడ ఈ బీరకాయ కర్రీలో స్పెషాలిటీ ఏంటంటే మనం ఆల్రెడీ వంట వచ్చే వాళ్ళకైతే తెలుసు, దీంట్లో వాటర్ అనేది వచ్చింది. సో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వంట రాని వాళ్ళకైతే, ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో కొత్తగా వాళ్ళకి తెలియాలి కదా. సో చూడండి, నేను చూపిస్తున్నా వాటర్ అనేది ఎంత వస్తుందో. కానీ ఈ కర్రీ చేసుకునేటప్పుడు బీ కేర్ఫుల్, సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే ఈ ముక్కలు అనేది మాడిపోతే వాటర్ అనేది మనకి ఇలా రాదు. సో బీ కేర్ఫుల్ ఈ కర్రీ చేసేటప్పుడు. ఇలా మూత పెడుతూ తీస్తూ మనం మినిమం 6 to 7 times అనేది మనం చేస్తూ ఉండాలి. సో కలిపినా కలిపినా పర్లేదు, ఒక స్టార్టింగ్ ఒక 5 to 6 minutes వరకు. సో ఎందుకంటే పర్లేదు అంటుంది అనుకుంటున్నారా, ఎందుకంటే దీంట్లో నుంచి వాటర్ వస్తాయి కాబట్టి నో ఇష్యూస్. దాని తర్వాత బీ కేర్ఫుల్, కొంచెం వాటర్ అనేది ఎవాపరేట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్ మనకి ఇంపార్టెంట్. సో అప్పుడైతే మనం జాగ్రత్తగా ఇలా మూస్తూ తీస్తూ చక్కగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ కొంచెం ఆయిల్ అనేది వాటర్లో కలిసినట్టు కనిపిస్తుంది, కానీ వాటర్ ఉంది నాకు ఇక్కడ. సో దాదాపు ఈ ఉల్లిపాయలను ఈ ముక్కలు, బీరకాయ ముక్కలు దాదాపు మగ్గినట్టు కనిపిస్తున్నాయి. కొంచెం ఆయిల్ కూడా పైకి తేలినట్టు ఉంటుంది. ఇంకొంచెం మగ్గనివ్వాలి. సో దానికోసం నేనైతే మూత పెట్టేసి ఇప్పుడు మళ్ళీ తీసి చూస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది ఆయిల్ లాగా కనిపిస్తుంది, కానీ నాకు కొంచెం తడిగా కనిపిస్తుంది కాబట్టి కొంచెం దగ్గర పడిన తర్వాత నేను తీసుకుంటే అది బీరకాయ అనేది టేస్ట్ ఉంటుంది. లేదు ఇన్ కేస్ అనుకుంటే ఈ స్టేజ్లో అయినా తీసేయచ్చు. నేనైతే ఈ స్టేజ్లో వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ అయిన తర్వాత బీరకాయ అనేది చాలా కొద్దిగా అయ్యిద్ది. నేను వేసినప్పుడు ఈ బాండీ నిండా ఉంది, ఇప్పుడు బాండీకి సగం అయిపోయింది. ఇందాక నేను ఉప్పు అనేది యాడ్ చేశాను, ఈ మాటల్లో చెప్పలేదు. సో ఉప్పు అనేది ఎందుకంటే లాస్ట్లో యాడ్ చేస్తున్నా, స్టార్టింగ్లో యాడ్ చేయొచ్చుగా అని క్వశ్చన్ వేయచ్చు. స్టార్టింగ్లో యాడ్ చేస్తే మన దీనికి బట్టి ముక్కల్ని బట్టి కొంచెం ఎక్కువ పడుద్ది. సో ఎండింగ్లో యాడ్ చేస్తే మనం ముక్కలు తగ్గిన తర్వాత కొంచెం అయితే కూర అప్పుడు కరెక్ట్గా మనం యాడ్ చేసి వాటర్ అనేది అయిపోయిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తే ఇంకొంచెం వాటర్ అనేది రిలీజ్ చేసిద్ది. సో అది రిలీజ్ అయిన తర్వాత ఇలా చక్కగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకో 2 సార్లు తిప్పేసి స్పూన్తో ఇంకొంచెం 2 మినిట్స్ పెట్టేసి మనం దించేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇది బీరకాయ ఇలా కర్రీ చేసుకుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే